నిన్న జరిగిన incident, I think first time it happened ever in the history. ఒక సినిమా రిలీజ్ని ఆపేయటం అనేది, ఎస్పెషలీ సేమ్ తెలుగు వాళ్ళు వేరే స్టేట్లో చూడొచ్చు, ఇక్కడ చూడకూడదు అనేది I think it's unprecedented. దాని మీద నా రెస్పాన్స్కి వచ్చే ముందు I just want say couple of things. ఇప్పుడు lakshmi's ntr అనే సినిమా ఫైనల్ ఫస్ట్ ఒకసారి ఒక పర్టికులర్ టైంలో నేను అనుకున్నప్పుడు, ఇప్పుడు రాకేష్ రెడ్డి అనే వైసీపీ పార్టీకి ఎక్కడో సంబంధించిన మనిషిని అప్పుడు నాకు తెలియదు యాక్చువల్గా, కానీ తెలిస్తే నేను చేయను అనేది చెప్పట్లేదు. Because అది సబ్జెక్ట్ మ్యాటరు మొత్తం ప్రపంచంలో అందరికన్నా ఫేమస్ అనే తెలుగువాడు ఎన్టీ రామారావు గారి మీద ఆయనకు జరిగింది. నేను ఒక ఆయన అభిమానిగా, నాకు తెలిసి రాకేష్ రెడ్డి కూడా అభిమాని, అందుకే ఆయన వచ్చింది నా దగ్గరికి. ఈ కేవలం నిజంగా జరిగిన కథ అందరికీ తెలుసు, అసలు అది ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అని చూపించడమే ఒక ఫిల్మ్ మేకర్గా నాకున్న ఒక ఎక్సైట్మెంట్ తోటి స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, దాని తర్వాత కాంట్రవర్సీలు అవ్వచ్చు, ఎక్స్ అవ్వచ్చు, వై అవ్వచ్చు, అన్నీ జరిగింది. ఇప్పుడు ఒక డెమోక్రసీలో ఉన్నప్పుడు మీ ఒపీనియన్, మీ అభిప్రాయం అవ్వచ్చు, మీ పర్స్పెక్టివ్ అవ్వచ్చు, మీరు దాన్ని చూసిన విధానం, మీరు అర్థం చేసుకున్న విధానం చెప్పే హక్కు ప్రతి మనిషికి ఉంది, నాకే కాదు అందరికీ ఉంది. కానీ ఇవాళ ఇప్పుడు ఈ మధ్యన సుప్రీంకోర్టు ట్రీట్మెంట్ మన జడ్జ్మెంట్ వచ్చింది పద్మావతితో కానీ ఉడతా పంజాబ్లో కానీ, చాలా క్లియర్ కట్గా ఒక సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులను ఆపటానికి వీలు లేదు అని రెగ్యులేషన్స్ జారీ అయినాయి. అందుకనే తెలంగాణ హైకోర్టులో వేసినప్పుడు దాన్ని ఇమీడియట్గా కొట్టేయడం జరిగింది, అది మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఊహించని విధంగా ఇలా జరిగిన దానికి ఏం ప్రెషర్స్ అంటే, ఏం ప్రెషర్సు, ఎలాంటి ప్రెషర్సు, దీని వెనకాల ఈ సినిమా ఆపేయటానికి ఎవరు పెట్టుంటారు అన్నది మనందరికీ తెలుసు. పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. నేను పేర్లు చెప్పలేని ధైర్యం లేక కాదు, ఎందుకంటే మ్యాటర్స్ సబ్జుడీస్ కాబట్టి నేను ఎవరి పేర్లు చెప్పట్లేదు. కానీ నేను చెప్పినా చెప్పకపోయినా ప్రతి ఒక్కళ్ళకి దీని వెనక ఎవరు ఉన్నారన్నది చాలా క్లియర్గా తెలుస్తుందని నాకు తెలుసు. సో ఆబ్వియస్లీ ఒక కోర్టు చెప్పిన దానికి ఒక సిటిజన్గా we have no choice but to comply. కానీ అదే రాజ్యాంగంలో మనకు హక్కు ఉంది వేరే కోర్టు అప్రోచ్ అవడానికి, హయ్యర్ కోర్టు అప్రోచ్ అవడానికి. ఇప్పుడు నేను రాకేష్ రెడ్డి ఆ పనిలో ఉన్నాం. తర్వాత టోటల్గా ఇవాళ వచ్చిన రెస్పాన్స్ థియేటర్లో మొత్తం రిలీజ్ అయిన అన్ని చోట్ల హౌస్ఫుల్స్ అవటానికి అది it self ఒక ఇండికేషన్, ప్రజలకి ఎంత ఈ సినిమా చూడాలని ఒక కోరిక ఉంది, ఒక నిజం తెలుసుకోవాలని, ntr Ramarao గారి లైఫ్లో ఏం జరిగింది అసలు ఆ పర్టిక్యులర్ టైంలో నిజం తెలియాల్సిన అవసరం ఉందని మీకు ఆదరణతో ప్రూవ్ అవుతుంది. సో కేవలం కొంతమంది చేసిన ఒత్తిడి వల్ల, పన్నాగం వల్ల, ఏం వల్ల నాకు తెలియదు. ఎందుకంటే మళ్ళీ నేను చెప్తున్నాను ఇంకొకసారి, ఇది ఎప్పుడు జరగలేదు ఇలాంటిది. బట్ హోప్ఫుల్లీ ఇక్కడ మా producers, distributors mister Narender Hirawat, Balagiri, Deepti, మీ అందరం కలిసి we're going to the justice, will try for justice and as soon as possible Andhra Pradesh కూడా రిలీజ్ చేయడానికి మా వంతు ప్రయత్నాలు మేము చేస్తున్నాం. Any questions please?
మీకు వెన్నుపోటు అనుకోవచ్చా ఇది?
AP government నాకు వెన్నుపోటు కదా అసలు, ఇది ntr Ramarao గారికి తిరిగి మరొక్కసారి వెన్నుపోటు ఇది. ఎందుకంటే ఆయన ఆ రోజున సింహగర్జన మీటింగ్ పెట్టుకోవటానికి అనుమతించకుండా రకరకాల ప్రాబ్లంలు క్రియేట్ చేసి ఆయన మానసిక క్షోభకి గురి చేసి ఆయన చంపేశారు. ఇవాళ ఆయన మీద తీసిన సినిమా రిలీజ్ అవ్వనివ్వకుండా మళ్ళీ వెన్నుపోటు పొడిచారు. I think that is the most correct example. ఆనాడు సింహగర్జన, ఈనాడు lakshmi's ntr. కానీ ఈ రోజున ఆ రోజు రామారావు గారికి హెల్ప్ చేయటానికి ఆయన ఫ్యామిలీ లేదు, ఆయన పార్టీ వాళ్ళు అందరూ కలిసి ఆయన వెన్నుపోటు పొడిచి మోసం చేశారు. ఇవాళ మేమందరం ఇదే రాజ్యాంగ హక్కులు తీసుకుని వాటి బలంతో మేము పోరాటానికి మేము శాయశక్తులా కృషి చేస్తున్నాం. 100% దీంట్లో మాకు విజయం దక్కుతుందని నేను ntr గారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.